సో వాళ్ళకు ఆయిల్ పామ్ వరకు ఓకే నడుస్తుంది. కాకపోతే ఈల్డింగ్స్ ఇక్కడ వచ్చినట్టు వస్తుంది అనేది మటుకు వచ్చిన కంటిన్యూటీ మటుకు కొంచెం డౌటే. ఎందుకంటే మీకు ఖమ్మం దాటిన దగ్గర నుంచి ఆ టెంపరేచర్ వేరుగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఫార్టీ డిగ్రీ నుంచొని నుంచోవాలంటే it's not that easy. So ఇక్కడ మీకు ఈ మనకి మీకు స్వెట్ వస్తుంది చూడండి, ఆ సల్టరీ అది ఉంటుంది. ఎందుకంటే సీ లెవెల్ కొంచెం తక్కువ హైట్లో ఉన్నాయి కాబట్టి. సో ఆ విధంగా కొద్దిగా చేయాల్సి వస్తుంది. కాకపోతే కేవలం సబ్సిడీ కొంచెం మటుకు క్రాప్లు వేస్తే మటుకు రైతు ఇబ్బంది పడితే మటుకు అందువల్ల వేయాలంటే కొంచెం ఆలోచిస్తున్నారు వాళ్ళు కూడా. సో ఇప్పుడు ఈ ప్రైస్ కూడా చూడండి, for the last six months back ఎట్లా ఉందంటే థర్టీన్ ఫోర్టీన్ ఉంది. సో అప్పుడు మా రైతుకి ఏముందంటే రెమ్యూనరేటివ్గా లేదనిపిస్తుంది. సో ఆల్రెడీ వేశారు కాబట్టి వీళ్ళు ఎక్కడికి చేంజ్ చేయలేరు. కానీ వాళ్ళు చిన్న రైతులు ఏదన్నా అనిపించింది అనుకోండి, రెండు మూడు ఎకరాలు వాళ్ళు వాళ్ళు క్రాప్ చేంజ్ చేయలేడు, అందులో ప్లస్ వాళ్ళకి ఇన్కమ్ రాలేదనుకోండి కష్టం. సో ఇక్కడ ఏరియాలో ఏమవుతుందంటే గ్రౌండ్ నట్ మొక్కజొన్న వేస్తున్నారు, వస్తుంది. సో గ్రౌండ్ నట్ అవి అయితే మొక్క మా మహబూబ్నగర్ ఏరియాలో కూడా పండుతుంది అనుకోండి. కాకపోతే మరి అండర్ గ్రౌండ్ వాటర్ పొటెన్షియల్ కనుక లేకపోతే కొద్ది కష్టమే. ఎందుకంటే బై నుంచి వచ్చే వాటర్ మీద డిపెండ్ అయితే మటుకు మరి అది ఎంతవరకు రిజల్ట్ వస్తాయా ఏంటి అనేది తర్వాత మనం వేచి చూడాల్సిందే. జనరల్గా ఇప్పుడు పీక్ సమ్మర్ ఉందనుకోండి, టూ ఫార్టీ నుంచి త్రీ హండ్రెడ్ లీటర్స్ కావాలి. సో ఇప్పుడు ఏప్రిల్ మే నెలలో మనకి అండర్ గ్రౌండ్ బోర్వెల్ ఈ సరిగ్గా లేదు, పవర్ పవర్ ఉందనుకోండి తెలంగాణ వాటిలో ప్రాబ్లం లేదు. కాకపోతే అంటే మీరు మల్చింగ్ అనేది ఇంపార్టెంట్ అండి ఇలాంటి క్రాప్స్ కన్నిటికి. సో ఇక్కడ మీకు చూస్తున్న చూస్తున్నారు కదా ఈ దీంట్లో ఈ కోకో వీటి వల్ల మల్చింగ్ వల్ల ఏంటంటే సాయిల్ తొందరగా, ఇప్పుడు ఈ వర్షం పడింది, ఇది ఆల్మోస్ట్ మీకు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మాయిశ్చర్ ఉంటుంది. సో అలాంటి ఏరియాల్లో అది ఉండాలంటే కష్టం కాదు. అది ఉండాలంటే వాళ్ళు ఈ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ దొరికే ఫైబర్ అవి ఉన్నాయి చూడండి, అదంతా చేసి దాన్ని మెయింటైన్ చేయాలి మాయిశ్చర్. కాకపోతే సీరియస్గా చేయాలి, ఏదో క్రాప్ వేసాం వచ్చేస్తుందిలే అనుకుంటే మటుకు కష్టం. అందులో ఇప్పుడు వేసే ఈ ఫెర్టిలైజర్స్ కెమికల్ తోటి సో వీటి లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది. ఒకప్పుడు థర్టీ ఇయర్స్ వరకు ఓకే అనుకున్నారు, ఇప్పుడు ట్వంటీ నుంచే అవి స్టార్ట్ అవుతున్నాయి. ఎనిమిది ఎయిత్ నుంచి ఫిఫ్టీన్త్ ఇయర్ వరకు పీక్ అండి ఈల్డింగ్స్. సో ఎన్ని చెప్పినా ఈ కోస్టల్ క్లైమేట్ ఉండేదానికి మనం మనం మీట్ అవ్వటం కొంచెం కష్టమే.